భారతదేశం పురాతన ఆలయాలకు నిలయం. ఇక్కడ వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ఆలయాలున్నాయి. వీటిలో అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. వీటిని సైన్స్ ని ఎక్కువగా నమ్మేవారు ఎంత పరిశోధనలు చేసినా అంతు చిక్కడం లేదు. అలాగే ఒక శివాలయంలో ఉన్న ఒకదాని రహస్యాన్ని ఇప్పటికీ ఎవరూ ఛేదించలేదు. ఉత్తర భారతదేశంలో ఉన్న ఒక శివాలయంలో ఓవైపు మంచుగడ్డలు, మరోవైపు వేడి నీరు కనిపిస్తుంది. ఈ నీరు ఎలా వస్తుందో ఎవరికీ తెలియడం లేదు. ఈ వేడి నీరు ఇలా రావడానికి మాత్రం ఓ చరిత్ర ఉందని అంటున్నారు. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది? వేడి నీరు రావడానికి కారణం ఏమిటి? himachalpradesh అనగానే చల్లటి ప్రాంతం అని అందరికీ తెలుసు. అక్కడ శీతాకాలంలో ఎక్కువగా మంచు కురుస్తూ ఉంటుంది. ఈ రాష్ట్రంలోని kullu పట్టణానికి 40 కిలోమీటర్ల దూరంలో manikaran అనేటువంటి ఒక పురాతన శివాలయంలో ఉంది. ఇక్కడ పార్వతీదేవి నది ప్రవహిస్తుంది. ఈ నదికి ఒకవైపు శివాలయం, మరోవైపు gurudwara ఉంటుంది. నదికి ఓవైపు ఉన్న శివాలయంలో ఒకవైపు మంచుగడ్డలు కనిపిస్తుండగా మరోవైపు ఉడుకుతున్న వేడి నీరు కనిపిస్తుంది. ఇంతటి చల్లటి ప్రాంతంలో ఇంతటి వేడి నీరు ఎక్కడి నుంచి వస్తుందని ఇప్పటి వరకు కొందరు శాస్త్రవేత్తలు ప్రయోగాలు కూడా చేశారు. కానీ ఏ విషయం తేలలేదు. అయితే దీనికో చరిత్ర ఉంది. పార్వతీదేవి కొలనులో స్నానం చేస్తుండగా తన ఆభరణం నుంచి ఒక ముత్యం విడిపోయి పాతాళానికి చేరుతుంది. ఈ విషయాన్ని శివునికి చెప్పగా తన గణాలను ఉపయోగించి దానిని తీసుకురమ్మంటారు. దీంతో ఎంత వెతికినా ముత్యం దొరకదు. శివుడు ఉగ్రరూపం దాల్చుతాడు. శివుని ఆగ్రహానికి పార్వతీదేవి నది నీరు వేడిగా మారుతుంది. ఇది ఉడుకుతున్నట్టు కనిపిస్తుంది. ఇదే సమయంలో నైనా దేవత ప్రత్యక్షమై పార్వతీ ముత్యం విషయాన్ని పాతాళంలో ఉన్న శేషనాగుకు చెప్తుంది. అయితే శేషనాగు బుసలు కొట్టడంతో అక్కడున్న కొన్ని ముత్యాలు భూమిపై పడ్డాయి. ఇందులోని పార్వతీదేవికి సంబంధించిన ముత్యాన్ని తీసుకుని మిగతా వాటిని నదిలో వేయడంతో అవి బండరాళ్లుగా మారుతాయి. అప్పటి నుంచి ఈ వేడి నీరు ఇలాగే ఉంటూ ఉడుకుతూ వస్తోంది. అయితే కొందరు ఈ విషయాన్ని నమ్మక పరిశోధనలు చేశారు. కానీ ఎవరూ ఈ నీరు ఎందుకు వేడిగా ఉంటుందో చెప్పలేకపోయారు. ఈ వేడి నీటి ఉష్ణోగ్రత 80 నుంచి 90 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ వేడి నీటిపై ఆహార పదార్థాలు కూడా తయారు చేసుకుంటారు. అంతేకాకుండా ఈ వేడి నీటితో చల్లటి నీరు కలుపుకుని స్నానం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయ విశిష్టత తెలిసిన వారు ఈ వింత గురించి చూసేందుకు చాలా మంది అక్కడికి వస్తుంటారు. అంతేకాకుండా అక్కడున్న శివానుగ్రహం పొందేందుకు ప్రత్యేక పూజలు కూడా చేస్తుంటారు.